Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. Keep thy foot when thou goest to the house of God. ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗುವಾಗ ನಿನ್ನ ಹೆಜ್ಜೆಯನ್ನು గమనిసు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని మందిరంలో వెళ్తున్నప్పుడు నీ డ్రెస్సింగ్ కావచ్చు, నీ మాట విధానం కావచ్చు, నీ ప్రవర్తన విధానము కూడా చాలా జాగ్రత్తగా గమనించుకొని దేవునికి ఇష్టకరమైనటువంటి ప్రవర్తన కలిగిన వారమై జీవించ.